బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేశాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్లు భవిష్యత్తు కార్యాచరణ అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సంక్షేమ సంఘం నాయకులు కుందారం గణేష్ చారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీసీ కమిషన్ మాజీ చైర్మన్ జస్టిస్ ఈశ్వరయ్య, సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ నేతలు పాల్గొన్నారు. సమాజంలో సగానికి పైగా ఉన్న బీసీల పట్ల పార్టీలో వ్యవహరిస్తున్న తీరు తీవ్ర అభ్యంతరమని అన్నారు. బీసీ జనగణన నిర్వహించి అందుకు అనుగుణంగా రిజర్వేషన్లు అమలు చేయకముందే స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించారు. కిషన్ రెడ్డి ఎన్నికలు నిర్వహించాలనడం సరికాదని అన్నారు.
శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ఈ రోజు అడగాల్సిన వాళ్ళేమో అడుగుతలేరు, చేయాల్సిన వాళ్ళేమో చేస్తలేరు. అడగాల్సిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు అడగాలి. చేయాల్సిన వాళ్ళు ఎవరు? బీజేపీ వాళ్ళు చేయాలి. కాబట్టి ఈ సమావేశం సంయుక్తంగా ఏకగ్రీవంగా డిమాండ్ చేసేది ఏంటంటే, అడగాల్సిన వాళ్ళు అడగండి, కొట్లాడండి, ఢిల్లీకి దండెత్తండి, ప్రధానమంత్రి దగ్గర పోయి ఇవాళ అఖిల పక్షాన్ని తీసుకొని పోయి ప్రధానమంత్రి దగ్గర కూర్చోండి.